ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి నిర్మాణ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని, లక్షలాది మంది కార్మికులు రోడ్డున పడ్డారని, వచ్చే ఎన్నికల్లో వైసీపీని చిత్తుగా ఓడించాలని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి బడేటి చంటి పిలుపునిచ్చారు. మాజీ కోఆప్షన్ సభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో నలభై తొమ్మిదవ డివిజన్కు చెందిన అరవై మంది ముస్లిం మహిళలు, నూట యాభై మంది తాపీ మేస్త్రులు, భవన నిర్మాణ కార్మికులు బడేటి చంటి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారని, అభివృద్ధిలో రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయిందని అన్నారు. బాధ్యత లేని వ్యక్తికి పదవి ఇస్తే జూట్ మిల్ మూసివేసి ఆరు వేల మంది కార్మికుల ఉపాధి దెబ్బతీసి వారి కుటుంబాలను రోడ్లపాలు చేశారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో టీడీపీని గెలిపించాలని ప్రజలకు బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, కాంట్రాక్టర్లు, భవన నిర్మాణ కార్మికులు, మహిళలు పాల్గొన్నారు.
మైక్ కొంచెం సౌండ్ పెట్టమ్మా దయచేసి. తాతారావు గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క ఆత్మీయులు, స్నేహితులు వినాలి. తెలుగుదేశం పార్టీని వారందరికీ స్వాగతం చెప్తూ ఇప్పుడు అలాగే
తమ్ముడు అందరూ కూర్చొని పెట్టండి. ఒకసారి వెళ్ళండి తమ్ముడు, కూర్చోవద్దు దేశ, ఒకసారి అందరూ కూర్చోబెట్టండి. ప్లీజ్.
అందరూ కూడా మైక్ చూడకంటే వినపడుతుందండి ఇటు.
అటండి చూడు, అలాగే చూడు,
మీరు వాళ్ళు ఏడు వందలు తీసుకుంటున్నారు, ఎనిమిది వందలు తీసుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో పనికి రేపు ఇవ్వాలి నా పని అయిపోవాలన్నంతగా వర్కులు వస్తాయి, అనేక డెవలప్మెంట్లు అవుతాయి. మీరు తొమ్మిది రూపాయలు అడగచ్చు, వెయ్యి తొమ్మిది వందలు అడగచ్చు, వెయ్యి రూపాయలు అవ్వచ్చు. మీ డిమాండ్ తగ్గట్టుగా పని చేసుకోవడానికి, కాంట్రాక్టర్లకు రూపాయి మిగలడానికి, ఎవరి దగ్గర కూడా చేయి చాచుకోకుండా బిల్లు అవ్వంతో బిల్లు ఇప్పించే బాధ్యతను కూడా నేను తీసుకుంటాను. సందర్భంగా మీ అందరికీ కూడా మా కాంట్రాక్టర్ పేమెంట్ కరెక్ట్ గా ఇచ్చాడు, వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాడు, మా కాంట్రాక్టర్ రూపాయి మిగిలింది పావలా మాకన్నా ఇచ్చాడు అనేది చెప్పుకునేటట్టుగా చేస్తాను. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క ఓటు మిస్ అవ్వకూడదు. ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా పనిచేయాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క పది ఓట్లు వేయించాలి. ఐరన్, సిమెంట్ ఒక్కో దానికి ఏదైతే శానిటైజింగ్ వ్యవస్థ, పంపింగ్ వ్యవస్థ, ఇన్ని వ్యవస్థలు బాగుండాలి అని అంటే ఒక ఆలోచనతోనే ఉంటది. ఆలోచన చేయలో నుండి మనం ఐదు సంవత్సరాల క్రితం చాలా మంది ప్రజలు ఏదో కొత్తదనం వస్తుందని చెప్పి పదవి ఎక్కిస్తే మనం అందరం కూడా ఏ విధమైన ఇబ్బందులకు వెళ్ళిపోయాం అనేది మీరు అందరూ కూడా చూశారు. మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన దానికి ఎదరగా తీసుకురావాలి అని అంటే ఏదైనా అంటే అది సూపర్ హీరో లాంటి వాడే చేయాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కడి వల్లే సాధ్యం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇవాళ మేనిఫెస్టో ఆరు ఆరు నెలల క్రితం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. పేదవాడికి ప్రతి ఒక్కరికి కూడా ఆలోచనతో ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా ఉపయోగపడేదని చేస్తే మరి ఇవాళ నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ కొడితే ఈయన డెక్అవుట్ అయిపోయాడు. ఇక జగన్మోహన్ రెడ్డి అన్న ఓటుకి ఓట్లు వేయడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేదు. అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైన ప్రతి వ్యాపారం కూడా బడ్డీ కొట్టు కాడి నుంచి బంగారు షాప్ వరకు ఏ వ్యాపారస్తుడు కూడా సంతోషంగా ఏం లేడు. ప్రతి వ్యాపారస్తుడు ఏదో విధంగా ఇబ్బంది పడిన మాట వాస్తవం. ప్రతి అలాగే ఏ రంగమైనా, నిర్మాణ రంగం అవ్వచ్చు, ఇంకో కార్మిక రంగం అవ్వచ్చు, ఇంకో రంగం అవ్వచ్చు, ఏ రంగమైనా సరే అన్ని రంగాలు కూడా ఎంతో కొంత ఇబ్బంది పడింది. నిర్మాణ రంగంలో ఉన్న ఏదైతే మీ అందరికీ కూడా ఫండ్ ఉంటుందో ఆ ఫండ్ను కూడా వాడుకుని ఏదైతే యాక్సిడెంట్ జరిగినా ఏదైనా వాళ్ళకి రావాల్సిన మెడికల్ గా రావాల్సిన ఏమైనా సరే ఆ ఫండ్ లోంచి వాడుకోవడం వల్ల ఇవాళకి ఎవరు కూడా కార్మికులు కార్డు కూడా తీసుకోలేని పరిస్థితిలో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను అడగడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మనమందరం ఆనందంగా ఉండాలంటే సైకిల్ రావాలి, సంతోషంగా ఉండాలని ఒక నినాదం కొత్తగా తీసుకున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఎందుకు వెళ్తున్నాయనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అందరూ బాగుండాలి అనుకుంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అవుతుంది. అలాగే మీకు లోగడ ఏదైనా పనుల విషయంలోకి వచ్చేసరికి మీకు ఏదైనా టిడ్కో ఇల్లు సంబంధించిన కానీ ఏమైనా ఆగినా, ఇప్పుడు ఇంట్లో ఆగినా, ఏదైనా మీకు రేషన్ కార్డు రాకపోయినా, అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏదన్నా పథకం ఆగినా అవన్నింటికి బాధ్యత నేను తీసుకుంటా. తప్పనిసరిగా మీ అందరికి కూడా అమలయ్యే పూర్తి నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలుస్తుంది. ప్రతి